Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో పోస్ట్ చేశారు ఫ్యాన్స్ అయితే. అదేంటి అంటే రిషి సార్ అడవిలాంటి ఒక రోడ్లో నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. Leave the roads take the trails అంటూ ఆయన వీడియోకి సంబంధించిన వీడియోని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు ఫ్యాన్స్ అయితే. ఆ వీడియోలో అయితే చాలా చాలా బాగున్నారు. నిజానికి వాళ్ళ మేనల్లుడు కాకులాగే కనిపిస్తున్నారు రిషి సార్ అయితే. అదే కాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఏఐతో క్రియేట్ చేస్తున్నటువంటి చిన్నపిల్లల వీడియో చాలా వస్తాయి. అంటే ఒరిజినల్గా రిషి సార్ అయినప్పటికీ ఆ వీడియో అలా మార్ఫింగ్ చేసేసరికి ఏమవుతుంది అంటే చిన్నపిల్లాళ్ళలా కనిపిస్తారు రిషి సార్. అదేవిధంగా రిషి వసుకు సంబంధించిన వీడియో ఒకటి ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. వాళ్ళిద్దరూ గొడవ పడుతూ కార్ గురించి, కార్ కీస్ ఎందుకు తీసుకొచ్చేసావు వసుధారా అంటే, నేను అలాగే తీసుకొస్తాను సార్, కారు మరి కార్ కీ లేకుండా ఎలా స్టార్ట్ అవుతుంది సార్ అంటూ సరదాగా మాట్లాడుతున్న వీడియో అయితే రిషి వసు ఇద్దరు చాలా చాలా క్యూట్గా ఉన్నారు. అలా చిన్నపిల్లల్లా చూస్తూ ఉంటే చాలా చాలా బాగుంది. దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.